హాయ్ అండి, welcome to Kalyani trends. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నా.
సో ఈ వీడియో ఏంటంటే మా నాన్నమ్మ హస్తికలు కలపడానికి అయితే మేము కాళేశ్వరం వెళ్ళాము. ముందు రోజే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ మా పిల్లలందరూ వచ్చారనేసి మా అక్క అయితే చుట్టాలు కూడా చాలా మంది వచ్చారనమాట. సో అందరూ వచ్చి టైం పాస్ కోసమని పాప్కార్న్స్ అయితే వేయించి ఎవరిది వాళ్ళకి సపరేట్గా ఇచ్చిందనమాట. అలా సపరేట్గా ఇచ్చినా కూడా మా పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు, నోట్లో వేసుకొని ఇటు అటు అయితే ఆటలు ఆడుతున్నారనమాట. సో మా సైడ్ అయితే ఆడపడుచునైతే అక్క అని పిలుస్తాము. సో మీ సైడ్ ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా మేమైతే కాళేశ్వరం అయితే ఎర్లీ మార్నింగ్ లేసి అయితే బయలుదేరామన్నమాట. కాళేశ్వరం వెళ్తామని ప్లాన్ చేసుకున్న ముందు అప్పటి నుంచి అయితే మాకు ఫుల్ వర్షం అయితే ఉండే. సో కాళేశ్వరం ఎట్లా వెళ్తామో వర్షంలో తడుచుకుంటూ అని అయితే అనుకున్నాము. కానీ దేవుడి దయ వల్ల మాకు ఆ రోజు వర్షం అయితే కొట్టలేదు. మేము morning early early morning six కట్లా రెడీ అయ్యేసి ట్రాలీలో అయితే అందరం కలిసి వెళ్ళాము. సో ఒకటే ట్రాలీ తీసుకెళ్ళాం కాబట్టి కొంచెం టైట్గా ఉంది అనేసి ఆడవాళ్ళం అందరం పరకాల్లో దిగేసి బస్ అయితే ఎక్కామన్నమాట. బస్ అయితే ఎక్కాము కానీ ఎక్కిన బస్ ఏటో అనేది అయితే చూసుకోలేదన్నమాట. మేము కాళేశ్వరం వెళ్ళే బస్ ఎక్కకుండా హన్మకొండ వెళ్ళే బస్ అయితే ఎక్కాము. అది కాళేశ్వరం వైపు వెళ్లకుండా హన్మకొండ వైపు వెళ్తుందని మళ్ళీ చూసి మేము అక్కడైతే దిగామన్నమాట. సో మీరు చదువుకున్నట్టున్నారు కదా చూసుకోలేదా అనేసి అయితే అందరూ తిట్టారు. కాకపోతే అందులో చదువుకుంది నేను, మా అక్కనే. మా అక్కనే చెప్పిందనమాట, వరంగల్ టు కాళేశ్వరం ఉంటే అది కాళేశ్వరం వెళ్ళే బస్సు, కాకపోతే కాళేశ్వరం టు వరంగల్ అని ఉందన్నమాట. కాళేశ్వరం అనే బోర్డు ఒకటే చూసింది కానీ అది ఎక్కడికి పోతుందని అనేది చూడలేదు. అది ఒక కాళేశ్వరం బస్సు అనగానే అందరం వెళ్ళిపోయి ఎక్కాము. ఇంకా వాళ్ళు ఎవరికి వరంగల్ రూట్ అంటే తెలియదు. సో నాకు తెలుసు కాబట్టి అది వరంగల్కి పోతుందని అనగానే అందరూ మళ్ళీ దిగారనమాట. అట్లా జరిగింది ఆ రోజు అయితే. మాకు చాలా నవ్వుకున్నాం. తర్వాత ట్రాలీలో ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు ఎందుకు మళ్ళీ నడిచొస్తున్నారు ఏంటి అనేది వాళ్ళైతే షాక్ అయ్యారంట. ఫోన్స్ అయితే కలవలేదు, అటు సిగ్నల్స్ అయితే లేకుండే. మళ్ళీ దిగినాక అందరూ అడిగారు ఏమైంది అంటే ఇట్లా జరిగింది అంటే అందరూ నవ్వుకున్నారు. అందుకే మనం బస్సు ఎక్కేటప్పుడు ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చూసుకొని అయితే ఎక్కండి. ఎంత చదువుకున్నా మనకి చదువు ఇంపార్టెంట్ కాదు, మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్, అంతే కదా, ఏమంటారు? ఇక ఈ టైంలో పెద్దలకు దొరికిందే సందని నేను అయితే ఊరికి పోతుంటే ఒకటికి పది సార్లు వాళ్ళు వీళ్ళని వాళ్ళని అడిగి ఎక్కుతామని ఒకరు, మేము తెలుసుకొని ఎక్కుతామని ఒకరు అయితే అందరు మమ్మల్ని అయితే తిట్టారనమాట. సో మొత్తానికైతే కాళేశ్వరం అయితే రీచ్ అయ్యాము. పిల్లలు అందరూ అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా చాలాసేపు అయితే పిల్లలు పెద్దోళ్ళు అయితే గంగలో ఎంజాయ్ చేశారు. కొంతమంది ఇలా గంగ స్నానం అయిపోగానే అక్కడ ఉన్న శివలింగానికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టారనమాట. సో మేము కూడా కొట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. సో పిల్లలు అయితే అస్సలకే రమ్మంటే అస్సలకే రావట్లేదు. ఫస్ట్ వాళ్ళ డాడీతోని స్నానం చేశారు, ఎంజాయ్ చేశారు. మళ్ళీ మా అక్క వాళ్ళ పిల్లలతోని, మళ్ళీ మా నాన్న మా అత్తమ్మతోని, అలా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ గంగలో నుంచి అయితే అస్సలకే బయటికి రాలేదనమాట. చాలాసేపు అందులో ఉండి బాగా ఎంజాయ్ చేశారు. కానీ అంత దూరం వెళ్ళాం కానీ బోటింగ్ అయితే చేయలేదు. అది కొంచెం బాధ అనిపించింది. బోటింగ్ చేయాలని నాకు చాలా ఉండే.
మా పిల్లలు అయితే మరీ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ స్నానాలు చేస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు అనమాట. సో కొంచెం చలిలో అయినా కూడా మేము అక్కడికి వెళ్ళే వారికి ఎండగొట్టింది, కొంచెం అయితే సెట్ అయిపోయింది.
ఇంతసేపు ఆడినా కూడా మా చిన్నోడికి అయితే అస్సలకే బుద్ధి తీరలేదు. రమ్మంటే అస్సలకే రావట్లేదు. మళ్ళీ పోతా మళ్ళీ పోతానైతే ఏడుస్తున్నాడు అనమాట. సో మన అత్తమ్మ అయితే వాళ్ళని ఎంత బలవంతంగా గుంజుకొచ్చినా కూడా వాళ్ళైతే అస్సలకే వస్తలేరు. సో వాళ్ళ ముగ్గురు మనమలతో మా అత్తమ్మ అయితే ఒక ఫోటో అయితే దిగింది. అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజకైతే సిద్ధమైనమాట. అయ్యగారు అయితే పూజ అయితే మొదలు పెడతాడు. తనే అనమాట మా అత్తమ్మ వాళ్ళ అమ్మ. సో తనకైతే తన హస్తికలు కలపడానికి మేమైతే వచ్చామన్నమాట. సో హస్తికలను అయితే మా చిన్న బాబాయ్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాడు. ఒక కొత్త కుండ తీసుకొచ్చి అందులో వేసి వాటికైతే పూజ అయితే చేస్తున్నారన్నమాట. సో హస్తికలకి పూజ చేసిన తర్వాతనే మన ఆ హస్తికలని గంగలో అయితే కలిపేస్తారంట.
సో మా బాబాయ్ను పెద్దనాన్న అయితే పూజ అయితే చేస్తున్నారు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా హస్తికలకి దండం పెట్టుకొని హస్తికలను అయితే మన గంగలో అయితే కలిపేస్తారనమాట. సో పూజ అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాము. రిటర్న్ అంటే ఎక్కడికి వచ్చామంటే కాళేశ్వరంలోని ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. అక్కడ వంటలు చేసుకొని అందరం అయితే తినేసామన్నమాట. సో వంటలు చేసే దగ్గర కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళ ఇంటి వాళ్ళు వంటలు చేసే దగ్గర ఉన్నారు. సో వేరే వాళ్ళు చుట్టూ లేని వాళ్ళు ఉంటారు కదా, అందరం అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఇంకొక స్టిన్ స్టంట్ అయితే జరిగింది. ఏంటంటే మా పిల్లలు బాగా అల్లరి చేస్తారని మా పిల్లల్ని అయితే మేము మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ దగ్గర అయితే వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. సో చిన్నోని తీసుకెళ్ళలేదు, పెద్దోన్ని తీసుకెళ్ళలేదు. కానీ పెద్దోన్ని అయితే మా వేరే అక్క వాళ్ళు అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి వచ్చిన తర్వాత మేము దర్శనం అయిపోయి అక్కడ కూర్చున్నాము. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, సో కళ్యాణి ఇట్లా పెద్దోడు కనిపించాడని అడిగాడు. లేడు పెద్దోడు మేము అక్కడ వదిలేసి వచ్చామని మేము చెప్పాము. లేదు లేదు మేము తీసుకొచ్చాము, వాడు మిస్ అయ్యిండు అని చెప్పారు. మేమైతే వెంకలాడుతున్నాం అనమాట. మా చిన్నోడు పెద్దోడు ఏం చేశాడంటే తెలివిగా అక్కడ కనిపిస్తున్న కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి, సో మా డాడీ నెంబర్ ఇది, నేను మిస్ అయ్యానని చెప్పి అక్కడ నుంచి అయితే ఫోన్ చేయించాడు అనమాట. సో అదైతే మాకు చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలకు నెంబర్లు తెలిసి చెప్పి మనం బైహార్ట్ చేయించామంటే వాళ్ళు ఇక్కడ మిస్ అయినా కూడా ఇలా వాళ్ళైతే నెంబర్ ద్వారా మాకైతే కాంటాక్ట్ అయ్యాడనమాట. ఆ విషయానికైతే చాలా మెచ్చుకోవాలనిపించింది మాకు మా పెద్దోడిని. వాడు ఎంత అల్లరి చేసినా ఎంత కోపం వచ్చినా వాడి మీద ఆ ఒక్క విషయంలో అయితే మస్తు అంటే మస్తు మెచ్చుకోబుద్ది అయింది, మస్తు గర్వం అనిపించింది. ఎందుకంటే కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి మా డాడీకి ఫోన్ చేయండి అనడము అదొక చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో వాడు వానికి ఎట్లా చేయాలనిపించిందో ఏమో తెలియదు కానీ మేము నిజంగా నేనైతే చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఫైనల్గా అక్కడ ఉన్న దేవుళ్ళని అందరినీ దర్శనం అయితే చేసేసుకున్నాము. కాళేశ్వరంలో ఉన్న దేవుళ్ళన్నింటిని అయితే మేమైతే దర్శనం చేసేసుకున్నాము. సో ఇంకా మ్యూజిక్లో అయితే చూసేయండి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఎక్కువగా షూట్ అయితే చేయలేకపోయాను, ఫోన్ తీసుకుంటారు ఫోన్ పక్కన పెట్టు అనేసి అయితే మా ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట నాకు. సో అందుకే ఎక్కువగా నేనైతే క్యాప్చర్ చేయలేదు. ఇప్పుడైతే మేము దర్శనం లోపలికైతే వెళ్తున్నాము, ఒకసారి అయితే చూసేయండి.
ఒకసారి కాళేశ్వరం వెళ్ళినప్పుడు మీకోసం అయితే కంపల్సరీ క్యాప్చర్ అయితే చేస్తానన్నమాట. సో నేను ఫోన్ పట్టుకుంటే మా ఆయన అయితే ఊ అస్తమానం అంటూ ఉంటాడు, ఫోన్ గుంజుకుంటారు, ఫోన్ తీసుకుంటారు, వీడియోస్ ఏం తీయకు, ఫోన్ తీసుకుంటారు, వీడియోస్ తీయకని ఊరికే చెప్తూ ఉంటాడు అనమాట. సో అందుకోసం నేను దొంగతనంగా వీడియోస్ అయితే తీశాను.
ఇక్కడ ఒక అమ్మాయి అయితే సేమ్ మా బావ బిడ్డ లాగానే ఉంది, violet colour I mean lavender colour dress వేసుకున్న అమ్మాయి. సో తననైతే మేము చూసి షాక్ అయ్యాము, తనే అనుకున్నాము ఫస్ట్ అయితే. తర్వాత కొద్దిసేపటికి మా మళ్ళీ బావ బిడ్డ కనిపించింది. అరే ఇందాక నువ్వు అక్కడ ఉన్నావు కదరా అంటే, లేదు పిన్ని ఇందాక ఇప్పుడే వచ్చాను అయితే తను చెప్పింది అనమాట. సో తను సేమ్ యాజ్ is మా బావ బిడ్డలాగే ఉంది, మనుషుల పోలిన మనుషులు ఉంటారు అని అంటారు కదా. సో ఇక్కడ మా బావ బిడ్డలాగా ఉన్న అమ్మాయి సెకండ్ పర్సన్ అనమాట. తను కూడా చూసి చాలా షాక్ అయిందనమాట. సో మా పెద్దోడైతే మా ఆయన దగ్గరికి వచ్చేసాడు, మా దగ్గరికి అయితే రీచ్ అయిపోయింది అనమాట. సో వాడిని ఆ గండ దీపంలో నూనె పోయడం కోసం అయితే మేమైతే ఎక్కిస్తున్నాము. సో ఈ అమ్మాయి అయితే సేమ్ ఉందండి. ఈ అమ్మాయికి వీడియో రీచ్ అయితే ఒకసారి మాకైతే కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా మేమైతే గండ దీపంలో ఆయిల్ అయితే పోసేసాము. సో గండ దీపంలో నూనె పోస్తే గండాలన్నీ తొలగిపోతాయని ఒక సామెత అయితే ఉంటుంది కదా. సో అందుకోసమే మేము కూడా గండ దీపంలో నూనె అయితే పోసామన్నమాట. సో ఇంకా మీరు అక్కడికి వెళ్తే గండ దీపంలో నూనె పోయడం అయితే అస్సలే మర్చిపోవద్దు. ఇక్కడ తూర్పు నుండి పడమరకి, దక్షిణం నుండి ఉత్తరంకి అనేసి అయితే ఒక వే ఉంటుంది. సో అందులో నుంచి అయితే బయటకైతే అయితే వచ్చేసినాం అనమాట, వంగిపోవాలి. సో అన్నీ అయిపోయిన తర్వాత వంటలు చేసుకొని తినే తింటున్న టైంలో ఇక్కడ ఒక అక్కకైతే కొంచెం హార్ట్లో పెయిన్ వచ్చిందంట. సో తనని హార్ట్లో పెయిన్ వచ్చిందని ఎవరికి చెప్పకుండా ఒక నలుగురం అయితే బయటకు వచ్చి తీసుకొస్తుంటే ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆ హాస్పిటల్కి అయితే వచ్చేసారనమాట. లాస్ట్కి కొంచెం తనకి ఎందుకో తెలియదు కానీ హార్ట్లో అయితే పెయిన్ వస్తే ఒక గ్లూకోజ్ పెట్టి ఇంజెక్షన్ అయితే ఇచ్చారు, పెయిన్ కిల్లర్ కూడా ఇచ్చారు. మా పిల్లలు అయితే అసలు వినట్లేదండి. ఇక్కడ ఎంత అల్లరి చేస్తూ ఆటలాడుతున్నారో చూడండి. ఎక్కడ కింద పడతారో, ఎవరికి దెబ్బలు తగులుతాయని నాకు చాలా భయం వేసింది. సో ఫైనల్గా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్తున్న దారిలో ఆంజనేయుడి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది. సో ఆ అయ్యప్ప టెంపుల్ ముంగట ఆంజనేయుడి విగ్రహం అయితే ఉంది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్యామిలీతో కలిసి ట్రిప్కి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే అయితే కామెంట్ చేయండి. ఉంటే మరి రేపటి వీడియోలో కలుద్దాం. Bye, thank you.
అసలు ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ మేలో తీసిన అనమాట. అట్లా ఉంటుంది మనతోటి.